మనం ఈ వీడియోలో కన్యారాశిలో జన్మించిన వారిపై స్త్రీలైనా పురుషులైనా వాళ్ళపై shani యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, నార్మల్గా మామూలు రోజుల్లో ప్రతి విషయంలోనూ shani ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే మీకు అష్టమ shani కానీ అర్ధాష్టమ shani కానీ ఏలినాటి shani కానీ వచ్చినప్పుడు, shani దశ కానీ shani అంతర్దశ కానీ ఏ దశలో అయినా సరే వచ్చినప్పుడు shani ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు, ఏ ఏ విషయాల్లో చెడు ఫలితాలు ఇస్తాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ shani కర్మాధిపతి అనమాట. పూర్వజన్మ పుణ్యం పాపాన్ని బట్టి ఈ జన్మలో జాతకంలో shani పొజిషన్ అనేది నిర్ణయించబడుతుంది. మిగతా గ్రహాల పరిస్థితి అంతా వేరు, అవి చెడు ఫలితాలు ఇస్తాయి, మంచి ఫలితాలు ఇస్తాయి. కానీ shani ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే కొంతవరకు మనకి ఒక కత్తితో పొడిస్తే, ఒక గుణపం దింపితే ఎలాంటి బాధ వస్తుందో అంత డీప్ ఎమోషన్స్, డీప్ ఎఫెక్షన్స్ ఇలాంటివన్నీ కూడా shani వల్ల ఎక్కువగా కలుగుతూ ఉంటాయి అన్నమాట. వాటి నుంచి బయటపడడం అనేది దాదాపు అసాధ్యం. లేకపోతే వాటిలోకి వెళ్ళను నేనని గట్టిగా ఉండటం కూడా shani వల్ల జరుగుతుంది అనమాట. shani బాగుంటే ఆ వ్యక్తికి ఎలా ఉంటుందంటే వేరే పనే ఉండదు, వర్క్ వర్క్ వర్క్, ఎంతసేపు వర్క్ చేసుకోవాలి, బాగా ఎదగాలి, మంచి స్థానానికి వెళ్ళాలి, మెటీరియలిస్టిక్గా ఉంటారనమాట ఎంతసేపు కూడా. వాళ్ళు ఏ కంపెనీలో అయినా సరే ఎక్కడైనా సరే చిన్న వ్యక్తిగా జాయిన్ అయ్యి, చిన్న పోస్ట్లో జాయిన్ అయ్యి ఆ కంపెనీని ఏలే స్థాయికి, ఆ కంపెనీలో మంచి రూల్ కింద రూల్ చేసే స్థాయికి, వీళ్ళ సజెషన్స్ వల్ల ఆ కంపెనీ నడిపే స్థాయికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎక్కడైనా సరే రాజకీయాల్లో కానివ్వండి, లేకపోతే పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఎందులో అయినా సరే అనుకోని స్థితి ఏర్పడడం, స్థలాల రేట్లు అవి పెరిగిపోవడం, అప్పు బాల్యంలో ఉన్న స్థితికిను మామూలుగా ఉన్న స్థితికి అసలు సంబంధం లేకుండా ఉండడం, ఇదంతా కూడా shani బలంగా ఉండేప్పుడు జరుగుతుంది అనమాట. అదే shani బలహీనంగా ఉంటే ఆ వ్యక్తికి ఒక పరపతి కానీ మంచి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆటోమేటిక్గా మేనేజ్ చేస్తారు తప్ప పర్ఫెక్ట్గా వర్క్ చేద్దాం అలా ఉండదన్నమాట. ఖచ్చితంగా ఎందుకు పనికిరాడు, లేకపోతే ఏమీ రాదు అని తొందరగా తెలిసిపోయే అవకాశం ఉంటుంది. అలాగే shani బలహీనంగా ఉన్నప్పుడు ఏది కూడా చూద్దాంలే చేద్దాంలే అన్నట్టుగానే ఉంటుంది తప్ప ఏది చేయరు. చివరి నిమిషంలో కంగారు పడిపోవడం, దేనికైనా సరే దాన్ని ఎలా పడితే అలా చివరి నిమిషంలో చేసేయడం, దాన్ని ఎదుటి వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, దానివల్ల పేరు రాకపోవడం, ఇలాంటి ఫలితాలు shani వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. కన్యారాశికి ఇక్కడ 5, 6 స్థానాలకు shani అధిపతిగా ఉంటాడు. 5వ స్థానం అనేది పిల్లలకు సంబంధించిన స్థానం అనమాట. అంటే పిల్లలు పుట్టడం, వాళ్ళు మీరు అనుకున్నట్టుగా ఎదగడం, వాళ్ళు చదవడం, ఉద్యోగం చేయడం, పెళ్ళిళ్ళు మీరు అనుకున్నట్టుగా వాళ్ళకి పెళ్లి చేయడం, ఇదంతా సాఫీగా అయిపోతే మీకు కన్యారాశి వారికి shani బాగున్నట్టు. అలా కాదు, పుట్టిన కాంచి వాళ్ళు ఏడిపిస్తారు, సరిగ్గా తినరు, సరిగ్గా తాగరు, స్కూల్కి వెళ్తాక వెళ్ళిపిస్తారు, స్కూల్కి వెళ్ళిన అక్కడ చదువుగా చదవరు. రోజు వాళ్ళకి జీవితంలో ఒక 70% టైం అంటే వాళ్ళ కోసమే కేటాయించడం, ఎప్పుడు ఏమైద్దా పిల్లల గురించి, ఇలాంటి టెన్షన్లు ఉంటే మీకు ఖచ్చితంగా shani ప్రభావం సరిగ్గా లేదని అర్థం చేసుకోవాలి. వివాహం తర్వాత కూడా వాళ్ళకి సరిగ్గా ఉద్యోగం రాకపోవడం, ఎప్పుడు కూడా మనం సంపాదించిన డబ్బంతా కూడా వాళ్ళ ఎదుగుదలకి, వాళ్ళు చేసే తప్పులకి కవర్ చేయడానికి, వాళ్ళ ఆనందాలకి, వాళ్ళు దడిపిస్తున్నారని ఇవ్వడం, వాళ్ళకి కావాల్సినవి కొనడం, ఇలాగే అయిపోతుందంటే లైఫ్ మీకు shani ప్రభావం ఎక్కువగా ఉందని, shani సరిగ్గా లేడని అర్థం చేసుకోవాలి. అలాగే మీ విషయాలకు వచ్చేసరికి ఎక్కువగా క్రియేటివిటీ, సరిగ్గా క్రియేటివ్ ఏదైనా సరే సరిగ్గా చేయలేకపోవడం, ఎదుటి వ్యక్తులు చెప్పేది సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, దానివల్ల ఇబ్బందులు, ఎక్కడ ఎలాంటి తెలివితేటలు వాడాలో అర్థం కాకపోవడం, ఏది కూడా పర్ఫెక్ట్గా చేయలేకపోవడం. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మామూలుగా ఒక టీచర్కి సిలబస్ అనేది సంవత్సరంలో అవజేసేయాలి. అయితే ఏంటంటే ఫస్ట్ 6 నెలల్లో కూడా 2 చాప్టర్లు, మిగతా 3 నెలలు ఏమో 10 చాప్టర్లు చెప్పేయడం, ఇలాంటివి కూడా shani వల్లే జరుగుతుందన్నమాట. కానీ కావాలని చేయడం అనమాట. స్టార్టింగ్లో వాళ్ళకి అర్థం కాకపోవడం, నిదానంగా చెప్దాం అనుకోవడం, తన రీజన్స్ తనకుంటాయి. కానీ ఎదుటి చూసేవాడికి ఏంటి ఇలా చెప్పాడు ఏంటని అర్థమవుతుంది. shani బాగోనోడికి తన తప్పులు కూడా తొందరగా అర్థం కావన్నమాట. వాళ్ళ లోపల ఉన్న ఏమి వేరనమాట. మంచి చేయాలనే ఉంటుంది, కానీ ఆ మంచి అనేది ఎదుటి వాళ్ళకి అర్థం కాకపోగా ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగు, వీటిలన్నిటికీ ఎక్కువగా shani మీకు కన్యారాశి వారికి అధిపతిగా ఉంటాడనమాట. వీటిల్లో బాగుపడడం కానీ నష్టపోవడం కానీ ఎక్కువగా జరుగుతుంది. కన్యారాశి వారికి shani బలహీనంగా ఉన్నప్పుడు వీటి మీద ఆసక్తి ఎక్కువ ఉండడం, స్టాక్ మార్కెట్లో పెట్టేసి డబ్బులు సంపాదించాలి అంటే ఏదో దోవలో గ్యాంబ్లింగ్ అంటే అన్నీ వస్తాయి అనమాట. బెట్టింగే కాదు, లేకపోతే వేరే వాళ్ళతో పందాలు కాయడం, ఎప్పుడు ఇదే పనిలో ఉంటారనమాట వీళ్ళు. అంటే ఎదగడం అనేది దీని ద్వారానే బాగుంటుంది, దీని ద్వారా అయితేనే సూపర్ సక్సెస్ అనేది లైఫ్లో ఉంటుందని బాగా నమ్మడం వలన shani బాగున్న వాళ్ళు ఖచ్చితంగా వీటి వల్ల లాభపడే అవకాశం కూడా ఒక 10% 20% ఉంటారు. వీటి వల్ల పూర్తిగా లాగా పోవడం, అప్పుల పాలైపోవడం కూడా shani బాగున్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది కన్యారాశి వారి జీవితంలో. ఇక కన్యారాశి వారి జీవితంలో games, sports, indoor games, outdoor games, sports, అందులో మెడల్స్, వాటిలో మంచి అవగాహన, వాటిని బాగా ఆడడం అనేది కూడా ఎక్కువగా shani ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అంత బాగా ఆడినప్పటికీ కూడా గుర్తింపు రాకపోవడం, సరిగ్గా సపోర్ట్ లేకపోవడం, ఒకవేళ మనం డబ్బులు ఖర్చు పెట్టగలిగినప్పటికీ కూడా ఎక్కడికి వెళ్ళాలో ఏ దారి కనిపించకపోవడం, ఇలాంటివి జరుగుతున్నప్పటికీ కూడా మీరు shani ప్రభావాన్ని చెక్ చేసుకుని shani ఆరాధన చేసుకుంటేనే వీటిలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక ఎక్కువ శాతం కన్యారాశి వారికి shani నీచి పడితే మాత్రం ఆఫ్టర్ ఫస్ట్ చైల్డ్ బర్త్ అనమాట, ఆడపిల్లైనా మగపిల్లడైనా ఒకళ్ళు పుట్టిన తర్వాతే వీళ్ళకి మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు దాకా కూడా చదువుకోవడానికి ఇబ్బంది, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఇబ్బంది పడడం, మ్యారేజ్ లైఫ్ కూడా అంత పెద్దగా ఉండలేకపోవడం, వచ్చిన వాళ్ళని పోషించాలంటే కష్టంగా ఉండడం, తల్లిదండ్రుల నుంచి, అత్తమామల నుంచి గొడవలు ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా మీరు కొంతవరకు ఫస్ట్ చైల్డ్ పుట్టే వరకు ఓర్పుగా ఉండాలి. అప్పుడు నుంచి కూడా సంసార జీవితం చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక మీకు వచ్చేసరికి ఆరో స్థానానికి కూడా శనిధిపతి కావడం వలన మీకు హెల్త్ ఇష్యూస్ రావడం, తొందరగా తగ్గకపోవడం, జలుబైన దగ్గైనా పెద్దవైనా చిన్నవైనా సరే ఎక్కువ టైం తీసుకోవడం, లేకపోతే రిపీటెడ్గా రావడం, ఎప్పటికప్పుడు ట్యాబ్లెట్లు వేసుకున్న వాటిని తగ్గించుకున్నా మళ్ళీ అవి రిపీట్ అవ్వడం, మళ్ళీ వాడాల్సి రావడం, ఏంటో అర్థం కాకపోవడం, వీటిలన్నిటికి కూడా shani ప్రభావమే కారణం. డైవర్సు, లేకపోతే మన ఆస్తుల విషయాల్లో ఇలాంటి విషయాల్లో లాయర్కి డబ్బులు ఇవ్వడం, వాటిలో నలిగిపోవడం, కోర్టుల చుట్టూ తిరగరావడం, మాకు బోల్డ్ ఆస్తుందని చెప్పడం, అది మాత్రం ఏ రకంగానూ కూడా మన పిల్లల భవిష్యత్తుకు కానీ మన భవిష్యత్తుకు కానీ ఉపయోగపడకపోవడం, ఎప్పుడో వస్తుందని ఎదురు చూడడం, ఇలాంటి పరిస్థితులు కూడా వీరి జీవితంలో శనే కారణం అనమాట. దీంతోపాటు లోన్స్ అనమాట. లోన్స్ తీసుకోవడం బ్యాంకులో, వాటి కోసం విపరీతంగా ఇబ్బంది పడడం, లోన్ తీసుకోవడం తప్పని కానీ పద్దాకా లోన్ తీసుకోవడం, లేకపోతే లోన్ రావడం కోసం యుద్ధమే చేయడం అనమాట. అందరికీ ఈజీగా వచ్చే లోన్ కూడా మనకు చాలా కష్టపడడం, మేనేజర్ రాలేదనో లేకపోతే వేరే వాళ్ళు రాలేదనో, ఇలా లోన్లకు సంబంధించి అప్పులకు సంబంధించి అప్పులు కట్టలేకపోవడం, లేకపోతే ఇప్పుడు అప్పులు చేయాల్సి రాకపోవడం, ఏ విషయంలో అయినా సరే అప్పు కోసం చేయాల్సి రావడం, వీటికి కూడా ఎక్కువ శాతం shani ప్రభావమే. అలాగే శత్రువులు, మనం ఏమీ చేయకుండానే డే టు డే లైఫ్లో ప్రతిరోజు కూడా వేరే వాళ్ళని దాటుకుంటూ, వేరే వాళ్ళని ఇంప్రెస్ చేస్తూ, వేరే వాళ్ళతో జాగ్రత్తగా ఉంటూ బతుకుతున్నామంటే కూడా ఎక్కువ శాతం shani ప్రభావమే. రోడ్డు యాక్సిడెంట్లు, చిన్న చిన్న గొడవలు, తగాదాలు, ఏదన్నా బ్లడ్ చూడాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు కూడా శనే కారణం అనమాట. ఇక మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరికీ మెడికల్ షాప్ నుంచి డాక్టర్లు, వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు, మెడికల్కి సంబంధించిన వస్తువులు ఇవన్నీ తయారు చేసేవాళ్ళు, వీటిలన్నింటికి కూడా కొంతవరకు శనే కారణం అనమాట. కాబట్టి ఇలాంటి ఇబ్బందులన్నీ తొలగాలంటే మాత్రం shani బలం పెంచుకోవాలి. ఎక్కువగా ఇవన్నీ కూడా అష్టమ shani, అర్ధాష్టమ shani, ఏలినాటి shani, shani దశ, shani అంతర్దశలు ఎక్కువగా చూసే అవకాశం కన్యారాశి వారికి ఉంటుంది. ఈ పరిస్థితులు కనుక బాగా ఇబ్బంది పెడుతున్నా, shani దశ అంతర్దశ జరుగుతున్నా మీరు ఓం నమశివాయ మంత్రాన్ని ఓం శివాయ నమః అని మార్చుకుని ఇలా చదవాలి. రోజు ఒక అరగంట ఓం శివాయ నమః, ఓం శివాయ నమః అనుకుని చదవడం, ఒక 21 శనివారాలు పావు కేజీ నువ్వులు తీసుకుని వాటిని నానబెట్టి వాటర్లో వేసేస్తే జలతర ముందు రోజు నైట్ నానబెట్టి శనివారం పొద్దున్నే ఎక్కడైనా వాటర్లో వేస్తే అవి జలచరాలు తిని ఖచ్చితంగా shani ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కానీ లేదంటే ఏదైనా మిషనరీ రంగంలో కానీ మంచి సక్సెస్ కావాలన్న కన్యారాశి వారికి shani ప్రభావం బాగుండాల్సిందే. అప్పుడే వీళ్ళు అనుకున్న స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది, అనుకున్న పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.